ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SRRTVకి స్వాగతం.
రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం చేపట్టినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమంలో సూపర్ సిక్స్ అనేటువంటిది సూపర్ హిట్ కావడం జరిగింది. అదేవిధంగా ఆ సూపర్ సిక్స్లో భాగంగా తల్లికి వందనం కింద అరవై ఏడు వేల అరవై ఏడు పాయింట్ ఇరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు గాను పది కోట్ల తొంభై లక్షల రూపాయలు కూడా పదివేల కోట్ల డబ్బులు కూడా గవర్నమెంట్కి కట్టడం జరిగింది. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కింద ఆగస్టు పదహైదు నుండి మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల మంది ప్రయాణిస్తే అందుకు గాను పద పదకొండు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు కూడా ఖర్చు చేయడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నా. అన్నదాత సుఖీభవ కింద నలభై లక్షల నలభై లక్షల మంది రైతులకు గాను ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు కూడా జమ చేయడం జరిగింది. అదేవిధంగా దీపం పథకం, గ్యాస్ సిలిండర్లు, అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకైతే దాదాపు యాభై వేల కోట్లు రూపాయలు కూడా ఇప్పటి వరకు పంపిణీ చేయడం జరిగింది. ఆటో డ్రైవర్లకు ఒక్కొక్కరికి పదహైదు వేల చొప్పున రెండు వందల తొంభై కోట్ల రూపాయలు కూడా జమ చేయడం జరిగింది. గీత కార్మికులకు పది పర్సెంట్ ఇచ్చిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీకే, కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. మాస్టర్లకు మాస్టర్లకైతే ఎన్నడూ లేని విధంగా ఐదు వేల రూపాయలు కూడా వాళ్లకు గౌరవ వేతనం కింద ఐదు వేల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. అందుకు గాను యాభై ఒక్క కోటి రూపాయలు కూడా ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నా. పురోహితులకు, నాయి బ్రాహ్మణులకు కూడా వాళ్ళకు కూడా పదహైదు వేల రూపాయలు ప్రభుత్వం నుండి అందివ్వడం జరుగుతుంది. నాయి బ్రాహ్మణులకు నెలకు ఇరవై ఐదు వేల రూపాయలు కూడా వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నా. జూనియర్ లా లాయర్లకైతే వాళ్ళకు కూడా నెలకు పదివేల రూపాయలు కూడా జూనియర్ లాయర్ లాయర్లకు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మెగా డిఎస్సి ఏదైతే మన ముఖ్యమంత్రి గారు తొలి సంతకం మెగా డిఎస్సి అని చెప్పి పెట్టాడో, మెగా డిఎస్సిలో పదహారు వేల టీచర్ పోస్టుల్ని భర్తీ చేసి, అదేవిధంగా కానిస్టేబుల్ పోస్టులు కూడా ఐదు వేల ఏడు వందల యాభై రెండు కానిస్టేబుల్ పోస్టులు కూడా చేపట్టడం జరిగింది. పరిశ్రమలు అయితే దేశంలోనే ఎక్కడ లేనటువంటి పరిస్థితి ఈరోజు మన ఆంధ్రలో. వాళ్ళంతకు వాళ్లే ఆంధ్రాకు వస్తాం, మేము ఆంధ్రాలో పెట్టుబడి పెడతామని చెప్పి ఈరోజు అందరూ కూడా ముందుకు రావడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. గత ప్రభుత్వంలో ఉన్న ఇండస్ట్రీసే ఎక్కడో బెంగళూరుకో లేదా హైదరాబాద్కో తీసుకుపోవాలనే పరిస్థితి ఉండేది. ఈరోజు కోరి కోరి మన ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు తెచ్చిపెడుతున్నాం పెడుతున్నారని చెప్పి తెలియజేస్తున్నాం.
మొన్ననే హైదరాబాద్ మన వైజాగ్ వైజాగ్ ఏరియాలో గూగుల్ రావడం జరిగింది. అది మన ఇండియాలోనే రెండో స్థానం అక్కడ రావడం. కాబట్టి అంటే మన ముఖ్యమంత్రి మన విజనరీ నాయకుడు అని వాళ్ళు గుర్తించే ఈరోజు మన రాష్ట్రానికి ఇన్ని ఫ్యాక్టరీలు కూడా రావడం, ఇండస్ట్రీస్ కూడా రావడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. Mega parents day mega parents day మీటింగ్లు కూడా మన పవన్ అన్న ఏదైతే పేరు పెట్టాడో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అని చెప్పి ఈరోజు కూడా అది కూడా సన్న బియ్యంతోనే డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం సూపర్ సక్సెస్గా జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఆ రోజు సన్న బియ్యం ఇస్తానని చెప్పి పంది కుక్కలు కూడా తినని బియ్యం బియ్యాన్ని సప్లై చేయడం జరిగింది. చాలామంది ఆ రోజు బాధపడి ఈరోజు ఏదైతే మన ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారో ఆ స్కూల్ పిల్లలు ఈరోజు ఆనందంగా మధ్యాహ్న భోజనం చేస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఒకటి కాదు, రెండు కాదు, సూపర్ సిక్స్ అనేది ఒక ఆరు అయితే ఆరుకి పక్క సున్నా పెట్టి అరవై సంక్షేమ పథకాలు ఈరోజు మన రాష్ట్రంలో సక్సెస్ కావడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ప్రతి ఒక్కరు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి, మన ముఖ్యమంత్రి గారు పవన్ అన్న, అదేవిధంగా యువ నాయకుడు లోకేష్ బాబు, వీళ్ళందరూ కూడా నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో మన రాష్ట్రం అభివృద్ధి బాటలో నడుస్తుంది. ఏదైతే ఆ రోజు పోలవరం మాట ఇచ్చాడో ప్రధానమంత్రి గారు, పోలవరానికి కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్రానికి సచివాలయం కట్టుకోవడానికి కూడా డబ్బులు ఏదైతే మాట ఇచ్చాడో ఆ విధ అదే విధంగానే రిలీజ్ చేసి ఈరోజు మన ఏపీ సచివాలయం ఈరోజు బ్రహ్మాండంగా అక్కడ కట్టడాలు కూడా జరుగుతున్నాయి.
ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఆర్ఆర్ టీవీకి స్వాగతం.
ప్రతి ఒక్కరూ గమనించాల్సింది, ఏ ప్రభుత్వంలో అభివృద్ధి జరిగింది, ఏ ప్రభుత్వంలో రాష్ట్రం నాశనమైందో అదొక్కటే గుర్తించుకుంటే ప్రజలు చాలని చెప్పి తెలియజేసుకుంటున్నా. మన నియోజకవర్గంలో అయితే ఇప్పటికే పదహైదు సంవత్సరాలు అయింది, ఇరవై సంవత్సరాలు దాదాపు కావస్తుంది ఆయన ఎమ్మెల్యేగా. ఏ రోజు కూడా ఇదే పక్క నుండి మాలపల్లి రోడ్డు కానీ, అదేవిధంగా పెద్దకడబూరు నుండి ఆధునిక పోయే రోడ్డు అయితేనేమి, కోసి నుండి హాలికి పోయే రోడ్డు అయితేనేమి, అనేక రోడ్లు లేనటువంటి పరిస్థితి ఆ రోజు. ఈరోజు కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, యువ నాయకుడు లోకేష్ బాబు గారి ఆశీస్సులతో, అదేవిధంగా పంచాయతీరాజ్ నుండి పవన్ అన్న ఆశీస్సులతో ఈరోజు మన నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇక్కడితోనే ఆగదు, మళ్ళా ముప్పై సంవత్సరాలు కూటమి ప్రభుత్వం ఉంటుంది, మళ్ళా ముప్పై సంవత్సరాలు కూటమి ప్రభుత్వం ఉంటుంది. మన నియోజకవర్గాన్ని అభివృద్ధి అంటే ఏంటో ఖచ్చితంగా చేసి చూపిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నా. అందరూ కూడా గమనించి అభివృద్ధి చేసే ప్రభుత్వాన్ని, అభివృద్ధి చేసే నాయకుడిని ఆశీర్వదిస్తే అందరికీ మంచి జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.